ఏమనంటే చెప్తే జయరామన్న దృష్టికి తీసుకొని పోయి మన సమస్యల్ని మనం పరిష్కరించుకునే బాగుంటుందని ఈరోజు సరే సరోజమ్మక్క వాళ్ళ గ్రూప్ అధ్యక్షతన వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన వార్డులో సమస్యలు ఏమైనా ఉన్నా కానీ మీరు తెలియజేస్తే ఆ వార్డు ఇప్పుడు సమ్మర్, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి మనకి మేజర్గా వాటర్ సమస్య ఎక్కువ. మనకి ఈ వాటర్ సమస్యనే మనం ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటే వార్డు వైజ్గా ఖచ్చితంగా మనం ఏదానికైనా కానీ పరిష్కారం దొరుకుతుందని నా ఆలోచన. కానీ ఈరోజు ఈ సరోజమ్మక్క ఫస్ట్ మన వార్డునే ఎన్నుకోవడము, ఈరోజు వార్డులో ఉన్న వాళ్ళందరినీ పిలుచుకురావడము, మీతో సమస్యలపైన చర్చించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరి సమస్యలు విని తెలుసుకొని రేపు మనం ఎట్లా సమ్మర్లో ఎట్లా మనం సమ్మర్ గురించి మాట్లాడాలా, సమ్మర్ వాటర్ సమస్యకి మనం ఏమైతే పరిష్కారం చేస్తే బాగుంటుందా, ట్యాంకర్ల విషయమా లేకపోతే బోర్లు ఏమైనా రిపేర్ ఉంటే బోర్ల సమస్య, లైటింగ్ సమస్య గురించి అవన్నీ చెప్తే నోట్ చేసుకొని కమిషనర్ దృష్టికి తీసుకొని పోయి అదేవిధంగా జయరామన్న దృష్టికి తీసుకుపోతాను ఈ విషయం పైన. మన వార్డులో ఇప్పుడు మీ సమస్య అదేమంటారు చూడండి, రోగం మించిపోయిన వస్తుంది అంటే వాటర్ సమస్య అట్లుంటుంది అనమాట. అంటే కరోనా కంటే ఒక్కొక్క భయంకరమైన వ్యాధిగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు సృష్టించిపోయినారు. ఇక్కడ నీళ్ళ సమస్య పట్టించుకోకుండా గాలికి వదిలేసి కరోనా వస్తే కానీ పరాణ పోతాము, అందుకంటే అధ్వానంగా తయారైపోయింది వాటర్ సమస్య. ఇక్కడ జయరామ్ వచ్చిన తర్వాత వర్షాలు బాగా వచ్చినాయి, చెరువులు బాగా నిండినాయి. ఇప్పటి వరకు నలభై రోజులు యాభై రోజులు అప్పట్లో వచ్చే నీళ్లు, కానీ ఇప్పుడు వారం లోపల నీళ్ళు వస్తున్నాయి కాబట్టి గుత్తిలో కానీ అంత సంతోషంగా ఉన్నాము. కానీ ఎండాకాలం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎండాకాలంలో నీటి సమస్య అనేది ఖచ్చితంగా కొరత అనేది ఉంటుంది. ఆ కొరతని మనం ముందే కూర్చొని చర్చించుకొని ట్యాంకర్ల లేకపోతే ఏమైనా సమస్య వెంటనే వచ్చినప్పుడు మనం పరిష్కరించుకునేకి డ్రైనేజ్ వ్యవస్థ అయినా, లైటింగ్ వ్యవస్థ అయినా, వాటర్ సమస్య అయినా, ఈ మూడు సమస్యలు కూడా మనం పరిష్కారం బాగా చేసుకుంటే ఇబ్బంది ఉండదు. మళ్ళీ రేపు పక్కన ఎలక్షన్కి వచ్చినప్పుడు గుమ్మనూరు నారాయణ వచ్చే, జయరాం వచ్చే వాటర్ సమస్య పట్టించుకోలేదనేది లేదు కాబట్టి మీరు వచ్చినారు, నేను కూర్చున్నాను మీతో పాటు. ఇట్లా ఇంతకుముందు నాయకులను ఎవరు ఇట్లా పిల్లపించుకోండి, ఎవరో ఒకరిద్దరు పోయేది, వాళ్ళతో కూర్చునేది, మాట్లాడేది, వచ్చేది ఉండే. కానీ ఇప్పుడు అట్లా కాదు, మీ అందరి సమక్షంలో మేముంటాం, మీరు మా సమక్షంలో ఉంటారు కాబట్టి తిట్టేది ఏమన్నా అంటే ఏది తిట్టండి. కాదకా ఇప్పుడు వాటిలోకి వచ్చినప్పుడు రోగం మించిపోయినా అడిగాడు కాబట్టి ఇంకా ఏం చేయలేనప్పుడు.
Drainage problem, drainage cleaning రావడం లేదు ఎవరు.
క్లీనింగ్ అడుగుతుంటే లేబర్స్ లేరు మాకు అని చెప్తున్నారు.
ఏమో
లేబర్స్ లేరని చెప్తున్నారు.
డ్రైనేజ్
ఆ ప్రాబ్లం తప్ప ఇంకా కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంది.
డ్రైనేజ్ క్లీనింగ్ రావడం లేదు ఎవరు లేదు.
వన్ మంత్
గుడ్ న్యూస్, నీకు వాటర్ ప్రాబ్లం లేదు కాబట్టి డ్రైనేజ్ సమస్య, లైటింగ్ సమస్య పెద్ద సమస్య కాదు. ఒక సెవెంటీ పర్సెంట్ సక్సెస్ అయినట్లే మనము జనమల్ని ఎమ్మెల్యే అయినాక మాట్లాడి క్లీనింగ్ సమస్యని పరిష్కరించాం. వన్ పెట్టించైనా చేయించే బాధ్యత చేస్తా. లేబర్ లేబర్ ఇప్పుడు లేబర్ మన పదహారో వార్డు నుంచి ప్రజా వైద్యశాల పక్కల వాళ్ళంతా ఒక యాభై మంది వచ్చినారు. అక్కడ డ్రైనేజ్ సమస్య అట్లే ఉందంట. ఇంకోటి వచ్చి లైటింగ్ సమస్య అనేది అన్ని వార్డులో లైటింగ్ సమస్య అనేది పెద్దగా చెప్తున్నారు. వాటర్ సమస్య మీద ఎవరు చెప్పలే, వాటర్ సమస్య బాగానే ఉందన్న ఇప్పటికేమంటున్నారు. కానీ ఇప్పుడు మేజర్ సమస్య ఏమంటే లైటింగ్, డ్రైనేజ్ సమస్య, ఆ రెండు ఒక్కటి మనం చేసిన వాళ్ళు అయితే గినా లైటింగ్ లైటింగ్ సమస్య అన్ని వాటిలోనే షార్టేజ్ ఉంది. అంటే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పురుగా పుట్ర అంతా వేడికి బయటకు వస్తుంటాయి. దానికోసం మనం ఖచ్చితంగా లైటింగ్ ఉండాలా. ఇంకోటి వచ్చి డ్రైనేజ్ సమస్య కానీ ఎక్కువ ఉంది, లేబర్ తక్కువ ఉన్నారని చెప్పి చెప్తున్నారంట. సార్ మనము మైండ్ మనం మైండ్ రోడ్ ఒక్కటి చూసుకుంటే కాదు, సొంతల్లో కానీ కొంచెం అంతా దృష్టి పెడితే అదొక్కటి చేయండి సార్ అంతా. Okay sir, okay sir, thank you sir, thank you. Lighting ఏమన్నా ఉంటే కింద డ్రైనేజ్ అయితే రేపు నుంచి స్టార్ట్ చేస్తాను ఖచ్చితంగా. కానీ ఇప్పుడు మీ ఎదురుగా మాట్లాడినా నే నేనేమి బయటకు మాట్లాడతానని చెప్పలే, కమిషనర్ మీ ఎదురుగా మాట్లాడినా.
ఏడవడు సార్, రోడ్ రోడ్డు ప్రాబ్లం చాలా ఉంది.
యాడిది
ఏడో కమేల్ కమేల పెద్ద కమేల మీరు చూసినారు, వచ్చినారు వచ్చినారు ఒకసారి మీరు. అదే అదే అదే
నేను పైకి వచ్చిన నేను నేను చెప్తాను అయితే కదా అక్క అక్క ఇంకో మాట ఇంకో మాట నేను చెప్తా అన్నా.
సార్ మాట్లాడేటప్పుడు మేము మాట్లాడినాము. ఇవన్నీ ఒకటి
శుక్రవారం నా పొద్దు వస్తాను, ఇటు భోజనాల కార్యక్రమం నా పొద్దు వచ్చిన నా పొద్దు పద్దెన్నే వస్తా. వచ్చి మీ ఏరియా అంతా తిరిగి సచివాలయం ఆడి వచ్చి ఇంజనీరింగ్ అసిస్టెంట్ పిలుచుకుంటా, పిలుచుకొని అది ఇంత ఎస్టిమేషన్ వేపిస్తా, మీ మీతో పాటు తిరిగి వేపిస్తా. నేను మీతో పాటు వచ్చి తిరిగి ఆడ ప్రాబ్లం చాలా ఉంది, ప్రతి ఇల్లు తిప్పినారు అబద్ధం కానీ తిప్పినారు కానీ ఆడ కొండ ఎక్కించి ఆ మిటి మీద నుండి కిందకి అదంతా ఏడ మనం ఏడ చేయాల్సింది ఏం చేయలేము.
ఉన్నాం, ఏం చేయాలి మళ్ళీ చేతగాని ఉన్నాం.
శుక్రవారం రోజు వచ్చి ఇంజనీరింగ్ అసిస్టెంట్ పిలుచుకొని వచ్చి ఎంత అయితే మున్సిపాలిటీకి వచ్చిందంటే ఫస్ట్ మీకు ప్రయారిటీ ఇచ్చినాక మిగతా వాళ్ళు తగ్గిస్తాను. ఖచ్చితంగా ఇచ్చేస్తాను.
మన ఇంకా ఏం విశేషాలు?
మీరు ఆ రోడ్డు కింద పని చేపి పేరు పెట్టారు.
ఓకేనా ఓకేనా అలా జయరామానికి ప్రత్యేకం చెప్పి కాదు ప్రత్యేకం చెప్పి శుక్రవారం రోజు మీ వార్డుకు వచ్చి అంత తిరిగి జయరామానికి వీడియో కాల్ చేసి చూపిస్తాను, కానీ చూపిస్తాం.
నాకు ఒకరిదొద్దు, మాకేదో మా పిల్లల కన్నా బాగా చేస్తాం.
రైట్ రైట్
మేము అయిపోయింది.
అలా అలా ఖచ్చితంగా జయరామన్న ఆశీర్వాదం మనకు ఉన్నది కాబట్టి ఎప్పటికీ ఖచ్చితంగా కోరాడు తెప్పిస్తా, కోరాడు తెప్పిస్తా. ఫస్ట్ గ్రాంట్ వస్తేనే మన కొండ మీద ఏదైతే మనం చూసుకునేదాన్ని చేస్తాను నేను. శుక్రవారం రోజు వస్తాం మన వార్డుకి. ఇంకా విశేషాలు అంతే కదా.
అదొకటి ఇచ్చినారు వాళ్ళు.